అన్నయ్య, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మదనపల్లి నుంచి.
మదనపల్లి మదనపల్లి మునిసిపాలిటీ నుంచి.
మునిసిపాలిటీ నుంచి.
డ్యూటీలు ఇక్కడ వేశారు.
ఇక్కడ వేసారు డ్యూటీలు.
మీరు ఎక్కడి నుంచేనా?
మదనపల్లి.
మదనపల్లి మీరు కూడా.
మదనపల్లి నుండి ఇక్కడ డ్యూటీలు వేసారు. మాకు ఇబ్బందిగా ఉంది చాలా. రూములు లేవు, ఏమి లేవు. స్టేడియం ఇచ్చేసినారు. ఆడే పనుకోవాలా, ఆడే దొరాలా, చీటీల్లో చంపేస్తున్నారు.
ఆ.
సేవ చేసేదానికి వచ్చినాము.
భోజనాలు అవి పెడుతున్నారమ్మా?
బాగా పెడుతున్నాను. దానికేం లోటులే భోజనాలకి. బాగా పెడుతున్నాను.
పండుకోవడానికి ఇబ్బంది.
కొంచెం ఇబ్బంది. రూములు ఉంటే మేము స్నానాలు కాను బాగుండు కదా మాకు. అవి లేవు.
సౌకర్యం లేదు.
ఆ కర్ర నాకు ఉపయోగపడుతుంది.
అలాంటి బోర్డు పట్టుకొచ్చి నిన్న మొన్న. నిన్న మొన్న.